జగిత్యాల జిల్లాలో ఉమ్మడి కరీంనగర్ జిల్లా స్థాయి Taekwondo పోటీలు జగిత్యాల టౌన్ హాల్లో నిర్వహించారు. ఉమ్మడి జిల్లా Taekwondo అధికారులు పాల్గొని పోటీలను ప్రారంభించగా, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని కరీంనగర్, పెద్దపల్లి, సిరిసిల్ల, జగిత్యాల జిల్లాలకు చెందిన క్రీడాకారులు పాల్గొనగా, బాలురు, బాలికలకు వేరువేరుగా అండర్ 11, అండర్ 14, అండర్ 17 విభాగాల్లో పోటీలు నిర్వహించారు. ఈ పోటీలలో 260 మంది Taekwondo క్రీడాకారులు పాల్గొని తమ ప్రతిభను ప్రదర్శించారు. దీనిలో గెలుపొందిన వారికి రాష్ట్ర స్థాయిని పంపిస్తామని Taekwondo అధికారులు తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా Taekwondo జనరల్ సెక్రటరీ సంతోష్ మాట్లాడుతూ, ఉమ్మడి కరీంనగర్ జిల్లా స్థాయి Taekwondo పోటీలు జగిత్యాలలో నిర్వహిస్తున్నామని, ఇందులో గెలుపొందిన వారిని రాష్ట్ర స్థాయికి పంపిస్తామని తెలిపారు. పిల్లలను ఎప్పుడూ చదివించడమే కాకుండా క్రీడల్లో పాల్గొనాలని సూచించారు. దీనివల్ల శారీరకంగా, మానసికంగా దృఢంగా ఉండటమే కాకుండా వారు ఏదైనా సాధిస్తారని చెప్పారు. తల్లిదండ్రులు పిల్లలను ప్రోత్సహించాలని సూచించారు.
నా పేరు సంతోష్, జగిత్యాల జిల్లా Taekwondo సెక్రటరీని. ఇక్కడ జగిత్యాలలో శుభమస్తు కన్వెన్షన్ హాల్, టౌన్ హాల్ అంటారు. ఇక్కడ ఉమ్మడి కరీంనగర్ జిల్లా Taekwondo పోటీలు under 14, under 17, under 19 and sub junior also under 12 కూడా ప్రోగ్రామ్ డిస్ట్రిక్ట్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. ఈ పోటీల్లో మొదటి రెండు స్థానాలు సాధించిన వారు తర్వాత జరగబోయే రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపిక చేయడం జరుగుతున్నది. Taekwondo పోటీలు ముఖ్యంగా చదువుకునే పిల్లలకు, జాబ్ చేస్తా ఉన్న వాళ్ళకు, ముఖ్యంగా స్పోర్ట్స్ కోటాలో ఎంతగానో యూజ్ అవుతుంది. ఫ్యూచర్లో పిల్లలు ఏదైనా సాధించగలుగుతారు. స్పోర్ట్స్ రిజర్వేషన్లో మార్షల్ ఆర్ట్స్లో గుర్తింపు పొందిన రెండో క్రీడ బాక్సింగ్ తర్వాత తైక్వాండోనే. మిగతా కొన్ని యూజ్ లేని గేమ్స్లో నేషనల్ ఆడినంత యూజ్ ఉండదు. పేరెంట్స్ గమనించగలరు. పిల్లలకు భవిష్యత్తులో పనికొచ్చేటి చేస్తే పిల్లల ఫ్యూచర్కు ఎంతగానో ఉపయోగపడుతున్నది. నేటి సమాజంలో పిల్లలు స్కూల్ లెవెల్లో కూడా 24 hours study, study, study అని చెప్పి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇలాంటి యాక్టివిటీస్ ఉంటే ఫ్యూచర్లో ఇంకా ముందు ముందుకు ఎదుగుతారు.